ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఈరోజు రెగ్యులర్గా చికెన్ కూర కాకుండానైతే మీకైతే కొత్త స్టైల్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ కాకుండానైతే ఈరోజు అయితే స్పెషల్గా అయితే ఇంకో రకంగా అయితే చికెన్ కర్రీ అయితే మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బాగా కడిగేసుకున్నాను. ఇందులో కొద్దిగా కొన్ని వాటర్ వేసేసుకొని దీనికి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా అయితే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ పాటు అయితే కొద్దిగా ఉడకబెట్టుకుందాం. బాగా ఉడకడం కాదు, కొద్దిగా గోరుచ్చగా నీళ్ళు అనేది కాగాలి. నేను ఇప్పుడైతే చికెన్ ఉడికే లోపల అయితే ఒక ఆనియన్ అయితే కాల్చుకున్నా. ఇదైతే పచ్చిమిర్చి ఆనియన్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా మిక్సీ పట్టుకోవడానికైతే. ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకోవచ్చు, అలాగే కాల్చుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇదైతే నేనైతే ఎప్పుడు చేసేలా కాకుండా ఈరోజు అయితే కాల్చుకున్నా, మిక్సీ పట్టేసుకుంటున్నా. అయితే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా. నేను పచ్చిమిర్చి అయితే నేను ఎక్కువనే తీసుకున్నా, ఎందుకంటే చికెన్ కూర అయితే కౌసువాసన రాకుండానైతే మీరైతే తగినంత, మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. ఇందులో కొంచెం నేను ఉప్పు కూడా వేసేసుకుంటున్నా, కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటున్నా, కొద్దిగా విలాచి, 4 లవంగాలు, 4 మిరియాలు అయితే వేసేసుకుంటున్నా. ఇందులోనే మిక్సీ పట్టేసుకుంటా. కొంచెం అయితే ఉడికిపోయింది అనమాట. ఈ నీళ్ళన్నీ వంపేసుకుంటున్నా నేను. ఒక 2-3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది. నేనైతే తాలింపు గింజలు వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కారం అయితే ఇందులో వేసేసుకుంటున్నా, అనేది పైకి వచ్చేలాగా. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కారం అయితే ఇందులో అయితే వేసేసుకున్నా. ఒక 5 మినిట్స్ పైకి అయితే బాగా వేగనీయాలి. ఇదైతే అది కారం అయితే ఉడికిపోయింది. నేను ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుంటున్నా. ఒక 5 మినిట్స్ పాటు అయితే ఇది బాగా ఉడకాలి. ఆల్రెడీ కొంచెం ఉడికింది కదా, ఇంకొద్దిగా ఉడకాలి. కొద్దిగా అయితే అల్లం వేసేసుకుంటున్నా పాటు, అలాగే పసుపు కూడా వేసేసుకుంటున్నా. అల్లం చికెన్ మగ్గేలాగైతే ఒక 2 మినిట్స్ పాటు అయితే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఏగుతుంది అనమాట. రెండు చిన్న సైజు టమాటాలు అయితే కట్ చేసుకున్నా, టమాటాలు కూడా వేసేసుకుంటున్నా. ఇది కూడా ఒక 5 మినిట్స్ దాకా బాగా వేగనివ్వాలి. 5 మినిట్స్ వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే తీసుకున్నాను. బాగా మెత్తగా నానిపోయింది. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉంది కదా, ఇది కూడా వేస్ట్ చేయకుండా అయితే ఇందులో పోసేసుకొని చింతపులుసు అనేది ఇందులో పోసేసుకుంటున్నా. ఇప్పుడు పోసేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదనేది నేను చూస్తున్నా. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొద్దిగా అయితే సాల్ట్ వేసేసుకుంటున్నా, సప్పగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చికెన్ ఫస్ట్ ఉడికింది కాబట్టి అయితే ఒక 3 మినిట్స్ అలా ఉంచేసుకుంటా, కూర అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. నేనైతే ధనియా పొడి వేసుకుంటున్నా. ఇందులోకైతే మసాలా అయితే ఏం వేసుకోవట్లేదు నేను. ధనియా పొడి అయితే 3 స్పూన్స్ వేసిన. అలాగే కసూరి మెంతి కూడా వేసుకుంటున్నా దీంట్లోకైతే టేస్టీ కోసం అయితే. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు అయితే అలాగే ఉంచేసుకొని దింపేస్తా. ఇది నీ చికెన్ పులుసు అయితే ఎలా ఉందనేది అయితే మీకైతే టేస్ట్ చేసి అయితే నేను చూపిస్తా. దీంట్లో కాంబినేషన్లో అయితే జీరా రైస్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే జీరా రైస్ కోసం అయితే బాస్మతి రైస్ అయితే అన్నం వండిన. ఇలా చల్లార పెట్టుకుంటే ఏమవుతుంది అంటే పొడి పొడి అవుతుంది అనమాట. అన్నం వేడి వేడి అన్నం జీరా రైస్ చేస్తే మెత్తగా అవుతుంది. ఈ అన్నం అయితే పూర్తిగా అయితే చల్లారాలి. చల్లారిన దాకైతే చికెన్ అయింది, మీకు చూపిస్తాను. చూడండి అసలు ఎంత ఆయిల్ పైకి వచ్చేసిందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు జీరా రైస్ చేస్తాను నేను. ఈ రైస్ కోసం అయితే నేను ఒక పావు ఆయిల్ పోసుకుంటున్నా. ఒక స్పూన్ అంత అయితే నెయ్యి కూడా వేసేసుకుంటున్నా. ఆయిల్ అయితే కాగిపోయింది, జీలకర్ర వేసేసుకుంటున్నా. జీలకర్ర చాలా వేసేసుకుంటున్నాను నేనైతే జీరా రైస్ కాబట్టి అయితే. ఒక 7-8 అయితే వెల్లిపాయలు తీసి వేసేసుకుంటున్నా. 5-6 పచ్చిమిర్చి కూడా తీసేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి ఎందుకంటే అన్నాలు కలుపుకొని తింటుంటే చాలా బాగుంటాయి. బాగా ఫ్రై కావాలి ఇవైతే చాలా వరకు అయితే. ఇందులో కొద్ది కరివేపాకు తీసుకున్నా. కరివేపాకు అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నా నేనైతే, టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా, కొద్దిగా వేసుకున్నా. ఇప్పుడైతే ఫ్రై అయినాయి అనమాట. రైస్ వేసుకోవాలి ఇందులోకి. రైస్ అయితే వేసేసుకుంటున్నా ఇందులోకి అయితే. ఇప్పుడు బాగా కలపెట్టుకుంటున్నా. రైస్ అంతా జీలకర్ర పచ్చిమిర్చి అన్నీ పట్టేటట్టుగా అయిపోయింది. జీరా రైస్ చికెన్ పులుసు టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాను నేనైతే.
ఒక్క రెండు నిమిషాలు. ఆ ప్రూఫ్ తీసుకొస్తాను. స్వీట్ని మీరు ఎంత ప్రాణానికి ప్రాణంగా లవ్ చేశారో తెలుసా? Sunil uncle, Sunil uncle, Sunil uncle, hello, నిజమే.
ఒక్కసారి చెప్తా.
చెప్పలేదనుకో. చెప్పరా ఇక్కడ చేస్తే మీ పెర్ఫార్మెన్స్ వాళ్ళకి కనిపించదు.
ఫ్రెండ్స్, చికెన్ పులుసు పచ్చిమిర్చి కారంతో చేసిన జీరా రైస్ చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంది. చికెన్ కూర ఒక్కసారి తినేటోళ్ళు అయితే 2 సార్లు తింటారు అనమాట. పులుసు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఫిష్ కర్రీ అయినా ఒకటే పూట తింటా, నాకు రెండో పూట నచ్చదు అనమాట. ఇది 2 పూటలైనా తినచ్చు, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. తినని పిల్లలు కూడా పెద్దలు కూడా 2 సార్లు తింటారు, అంత బాగుంది. నచ్చితే చిన్న లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.